Chiranjeevi గారు అప్పట్లో లాస్ట్గా గోండారాజ్ అని ఒక సినిమా తీశారండి. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తా ఉంటే ఆ గోండారాజ్ అనే మాట కరెక్ట్గా ఆయనకు సూట్ అవుద్దేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఏ సంఘటన జరిగినా నేరస్తుల తరఫున మాట్లాడతాడు అతను. నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు, మరో గోండారాజు ఉన్నాడట మాచర్లలో, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అతన్ని సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడతాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటేనే మాచర్ల ప్రాంతంలో చాలా పెద్ద రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి అంటారండి. మీరు అప్పుడు చూసే ఉంటారు, గోండా ఉమ్మ గారు మరొకరు కారులో వెళ్తే తురక కిషోర్ పట్ట పగల నడి రోడ్డు మీద ఆపి ఆ కారులో ఎంత పెద్ద కర్ర పట్టుకుని కారులో అద్దంతో పొడిచి వాళ్ళని చంపాలని ప్రయత్నం చేశాడు. పట్టపగల ఒక్క పోలీసుని వెళ్ళలేదు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చెప్పకుండానే వాళ్ళ మీద దాడి జరిగిందా? భౌతిక దాడులు చేయమని ఏ చట్టం ఇచ్చింది అధికారం మీకు? ఎవరా మీరంతా? ఎక్కడి నుంచి వచ్చారు అసలు? ఒక వ్యక్తిని భౌతిక దాడి చేసి భయపెట్టడం రాజమండ్రిలో నా మీద అలాగే చేశారు. అలాంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓ మర్డర్ కేసులో ఇరుక్కున్నాడండి. ఇరుక్కుంటే అతన్ని కవర్ చేయడానికి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతనికి ఏం జరిగిందో తెలుసా? అతన్ని ఇప్పుడు మళ్ళీ అరెస్ట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అంటున్నారు. మళ్ళీ అక్కడ కూడా ట్విస్ట్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కాదండి. అసలు విషయం ఏంటో చెప్తాను రండి.
ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మాచర్లకు చెందిన మా పార్టీ సీనియర్ నాయకుడు, 4 సార్లు ఎమ్మెల్యే అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయనను ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డిని. ఆశ్చర్యం ఏంటంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న వీళ్ళ హయాంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీళ్ళ గ్రూపుల తగాదాల వల్ల వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని
ఒకవేళ అలాంటిది ఏమనంటే రామకృష్ణారెడ్డి చెప్పుకుంటాడు కదా, మీకు ఎందుకండి బాధ? ఇప్పుడు ఆ రోజు కూడా అవినాష్ రెడ్డిని అలాగే వెనకేసుకొచ్చారు. అబ్బాయి మా బాబాయ్ని మా తమ్ముడు ఎందుకు చంపుతాడు, మా బాబాయ్ అండి చచ్చిపోయింది అన్నారు. సిబిఐలో చెప్పిన తర్వాత మొత్తం అందరూ జనం అందరూ కూడా హెక్కు అన్నారు. అది అవినాష్ రెడ్డి మీద పడుతుంది, జనం అందరూ వచ్చింది. ఎందుకంటే సొంత బాబాయ్ని చంపుకుంటాం అసలు బుద్ధి ఉందా లేదని. అతన్ని కవర్ చేయడం వల్ల మీరు కూడా బుక్ అయిపోతున్నారు కదా. ఇప్పుడు ఎక్కడ కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నిర్దోషిత, అతనే తన నిర్దోషిత్వాన్ని కోర్టులో నిరూపించుకోవడం మీకెందుకు బాధ? మీ మీద ఎవడన్నా ఆరోపణ చేస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చి మీకు సపోర్ట్ చేయాలి, అంతేగాని మీరు వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మర్డర్ కేసు కోసం అతని మీద వచ్చి అరెస్ట్ వారెంట్ కోసం మీకెందుకు? అంటే అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందనే జనాలు అనుకుంటారండి. ఒకవేళ మీ డైరెక్షన్ వల్ల అలా జరిగిందేమో అనే అనుమానం ప్రజల్లో వస్తే మీకు ఎందుకు ఇది? మీకు ఎందుకు ఈ రచ్చ, ఈ చెత్త అంతా మీకు ఎందుకు? మీ నెత్తిమ పెట్టుకుని మీరు మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఇది మీ మనస్తత్వాన్ని తెలియజేస్తుంది. ఇందుకే కదా 151 నుంచి 11 పడ్డారు. ఇలా నేరస్తులు వెనకేసి రావడం వల్ల కదా. నేరం చేస్తే ఎవడైనా సరే ఆడైనా ఈడైనా తప్పు చేసిన అరెస్ట్ చేయించాలి. మీరు చేయించలేదు, మీరు వాళ్ళు శిక్షించలేదు కాబట్టి ఏపీ ప్రజలు మొత్తం కలిపి ఆ శిక్ష అంతా మీకు వేసేసారు. అయినా ఇంకా మారబోతే ఎలాగండి?
వాళ్ళు వాళ్ళు చంపుకుంటే ఆ కేసులో ఇరికిచ్చేది మా ఎమ్మెల్యే క్యాండిడేట్.
వీళ్ళు ఎమ్మెల్యే గారిని ఇరికిచ్చారటండి. ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. విషయం ఏంటి చూపిస్తాను రండి. ఈ వేళ పేటీఎం కార్యకర్త ఆయన మాటల్లోనే విందాం మనం. అసలు ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వాళ్ళ తమ్ముడిని అరెస్ట్ చేయమంటుంది చంద్రబాబు నాయుడు గారా, లోకేష్ గారా, పవన్ కళ్యాణ్ గారా? చూద్దామండి.
వెంకటరామరెడ్డిలను పోలీసులే తెలివిగా ఇరికించేశారా? ఒక ఎర వేసి సుప్రీంకోర్టులో బెయిల్ రద్దు వరకు పరిస్థితిని తీసుకెళ్లారా? ఇదే అనుమానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్ గా వ్యక్తం చేస్తోంది. సెప్టెంబర్
పోలీసులు అటండి సుప్రీంకోర్టుకి ఎరేసారటండి. అరే ఎక్కడి నుంచి వస్తారా బాబు మీరు అందరూ? ఏమంటే స్టేట్ పోలీసు ఎరేస్తే సుప్రీంకోర్టు ఎర్రలో పడిపోద్దా? మీరు సుప్రీంకోర్టును కూడా అవమానిస్తున్నారు కదా, ఎంత బుర్ర తక్కువ వెళ్తాయి బాబు మీరు అసలు. కోర్టులు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేమో హైకోర్టుని TDP కోసం పనిచేస్తుంది అంటారు, ఇప్పుడు ఇతను వచ్చేమో ఏకంగా సుప్రీంకోర్టు TDP కోసం పనిచేస్తుంది అన్నాడు. ఏటా ఇది? ఇనేవాళ్ళు అందరూ చీ అంటారయ్యా. మీరు చేసే తప్పులు కోర్టులు శిక్ష చేస్తా ఉంటే అబ్బాయి కోర్టులు కాదు చంద్రబాబు నాయుడు గారు చెప్తేనే కోర్టులు శిక్ష చేస్తుందని మీరు చెప్తే, ఇక అన్ని చంద్రబాబు నాయుడు గారు మాట అంటే మీరు మాత్రం మాకు ఇందులో బాబు మేము కూడా చంద్రబాబు నాయుడు గారు మాట అంటే బెటర్ ఏమో అని మీ పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఇందులో చేస్తారు. ఏ మీ చేతకంతానని మీరు ఎలా చెప్పుకున్నారు?
4వ తేదీన పిన్నెల్లి సోదరులకు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చి కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున కౌంటర్ దాఖలు చేసిన తర్వాత తదుపరి విచారణ సమయంలో ఈ కేసులో ఫిర్యాదుదారుడిగా హత్యకు గురైన వ్యక్తుల బంధువు కూడా ఆయన తోట ఆంజనేయులు
సుప్రీంకోర్టు ఆల్రెడీ బెయిల్ ఇచ్చిందటండి. సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిందంటే దాని అర్థం ఏంటి తెలుసండి? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు తమ్ముడికి కింద కోర్టు, మున్సిపల్ మేజిస్ట్రేట్ కోర్టు, జిల్లా కోర్టు, హైకోర్టులో ఆయనకి బెయిల్ తిరస్కరించబడింది అని అర్థం. ఇన్ని కోర్టులు మీకు బెయిల్ ఏమోరా మొర్రో అంటే అప్పుడు వెళ్తారు సుప్రీంకోర్టుకి. అంటే ఈ కోర్టులన్నీ ఏ ఆధారం లేకుండా బెయిల్ రిజెక్ట్ చేసేయా? ఈ కోర్టులన్నీ చంద్రబాబు నాయుడు గారు మాట మీద పనిచేస్తున్నాయా? ఈ కోర్టులన్నింటిలో లేకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళారట. సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ వీళ్ళకి శాంక్షన్ చేసింది. గౌరవంగా శాంక్షన్ చేసినప్పుడు ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి? అయితే వీళ్ళు ఏం చేశారు
తరఫున న్యాయవాది సుప్రీంకోర్టులో ఒక అంశాన్ని లేవనెత్తారు. సెప్టెంబర్ 4వ తేదీన పిన్నెల్లి సోదరులకు మీరు మధ్యంతర బెయిల్ మంజూరు చేశారు. ఆ సమయంలో తాము విచారణకు సహకరిస్తామని వీళ్ళిద్దరూ అప్లికేషన్ కూడా పెట్టారు. ఆ అప్లికేషన్ తో పాటు గతంలో విచారణ అధికారి వీళ్ళని విచారించి నమోదు చేసిన 161 స్టేట్మెంట్లను కూడా పొందుపరిచారు కోర్టు దగ్గర. ఈ 161 స్టేట్మెంట్లు నిందితుల దగ్గరికి ఎలా వచ్చాయో తేల్చండి, వాళ్ళని అడగండి అని సుప్రీంకోర్టుకు విన్నవించారు. దాంతో సుప్రీంకోర్టు కూడా ఈ 161 స్టేట్మెంట్లు నిందితుల దగ్గరికి ఎలా వచ్చాయి, ఛార్జ్ షీట్ దాఖలు చేయకముందే నిందితుల దగ్గరికి ఈ డాక్యుమెంట్ ఇవి రాకూడదు కదా, ఎలా వచ్చాయి అని ప్రశ్నించింది. దాంతో పిన్నెల్లి తరఫున న్యాయవాది పోలీసులే తమకు ఇచ్చారు, ఇదిగో మేము అడిగిన ప్రశ్నలు ఇవి, మీరు చెప్పిన సమాధానాలు ఇవి అంటూ సుప్రీంకోర్టు చెప్పారు. ఆ వాదనతో సుప్రీంకోర్టు ఏకీభవించలేదు. లేదు, ఛార్జ్ షీట్ దాఖలు చేయకుండా 161 స్టేట్మెంట్లు అన్నవి నిందితులకు చేరడానికే వీల్లేదు, చట్టం ఒప్పుకోదు, ఆ విషయం లాయర్లకు కూడా తెలుసు, కానీ వీళ్ళ చేతికి వచ్చాయంటే ప్రభావితం చేస్తూ ఉన్నారు, వీళ్ళ పరపతి చూస్తుంటే మాకే ఆశ్చర్యం కలుగుతోంది, కాబట్టి ఈ కేసులో మేము మధ్యంతర బెయిల్ రద్దు చేస్తూ ఉన్నాం, అరెస్టు నుంచి రక్షణ కల్పించలేం అంటూ ఆదేశాలు ఇవ్వడంతో పాటు లొంగిపోవడానికి 2 వారాల సమయం ఇచ్చింది.
విన్నారు కదండి క్లియర్గా. వీళ్ళకి ఆల్రెడీ సుప్రీంకోర్టు ఒకసారి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత వీళ్ళు కోర్టులో వేసే పిటిషన్లో 161 స్టేట్మెంట్లు కూడా వేశారు. ఆ 161 స్టేట్మెంట్లు అనేవి అసలు వీళ్ళ దగ్గరికి రావట. అది అవతల తరపున న్యాయవాది రేజ్ చేశాడు. ఏమన్నా అసలు ఈ 161 స్టేట్మెంట్లు పోలీసుల దగ్గర నుంచి ఎలా తెచ్చారో అడగండి, అవి అసలు వీళ్ళ దగ్గరికి రాకూడదు కదా అని అవతల లాయర్ అడిగాడు. సుప్రీంకోర్టు కూడా షాక్ అయ్యారట. ఇంకా ఛార్జీ చేయకుండా ఈ పేపర్లు మీ దగ్గరికి ఎలాగొచ్చాయి అని అడిగారు సుప్రీంకోర్టు వారు. దానికి పిన్నెల్లి గారి లాయర్ ఏం చెప్పాడట, లేదు లేదండి పోలీసులు తెచ్చి మాకు ఇంటి దగ్గర మీరు సర్దా ఖాళీగా ఉన్నాయి కదా అని ఇచ్చేశారు అన్నాడట. ఇచ్చేశారంటే సుప్రీంకోర్టు షాక్ అయిందట. అసలు ఎవరి దగ్గరికి రాని డాక్యుమెంట్లు మీరు ఇంత సులభంగా సంపాదించారంటే మీ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ ఉన్నట్టుంది పోలీసులు కూడా, మీరు పోలీసులను కూడా ప్రభావితం చేసి ఇలాంటి డాక్యుమెంట్లన్నీ దొంగచాటుగా తీసుకుంటున్నారు, కాబట్టి బాబు మీకు బెయిల్ ఇచ్చి మేము బయట ఉంచలేం, మీరు ప్రభావితం చేస్తున్నారు, మీ బెయిల్ రద్దురా అబ్బాయి అని చెప్పిందట.
ఎవరు? Supreme court. ఎందుకు? ఏళ్ళు చేసిన తెంగర పని కోసం. ఏళ్ల తెంగర పని వల్ల వీళ్ళ బెయిల్ రద్దు అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ఎడుతూ ఉంటే ఎలాగండి? ఇదే నేను చెప్పింది కాదు కదా, మీ పార్టీ కోసం పనిచేస్తాను పేటీఎం కార్యకర్త రామనాథ్ ఏదో పేరు ఉంటుంది, అతనేగా చెప్పాడు మీరు చేసిన తెంగర పని వల్ల సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేసిందని. మీరు అసలు ఆ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు చంపుకుంటే సుప్రీంకోర్టు ఎందుకంటే ఎంత టఫ్గా తీసుకుంటుంది? అంటే సుప్రీంకోర్టు తెలిసిన దానికన్నా కూడా జగన్ గారికి ఎక్కువ తెలుసా? అలా ఉందండి వ్యాపారం అది వైసీపీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ ఆ రేంజ్లో ఉంది. నేరస్తులకు మాత్రమే. అందులో మంచోడు ఎవరైనా ఉంటే చేయడు. ఇందులో ఈయన దాదాపు 2.5 గంటలు మాట్లాడాడు. మర్డర్ చేసిన వాళ్ళు, దొంగతనం చేసిన వాళ్ళు అందరి పేర్లు చెప్పుకొచ్చాడు, అందరినీ సపోర్ట్ చేసుకొచ్చాడు. నందిగం సురేష్ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలే. అందరిలాగా అతను తప్పు చేశాడు. అందరి పేర్లు చెప్పినప్పుడు ఇతని పేరు ఎందుకు చెప్పవు? అందరిలాగా బోరుగడ్డ అనిల్ గారు కూడా తప్పు చేశాడు, అందరి పేర్లు చెప్పు, ఆయన పేరు ఎందుకు చెప్పవు? మళ్ళీ నేరస్తుల్లో దళిత నేరస్తులు వేరయ్యా, నేరస్తుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు లేదా వాళ్ళ తమ్ముడు రెడ్డి గారు వేరుంటే వాళ్ళు కూడా రకమైన ట్రీట్మెంట్. మళ్ళీ అక్కడ ఎస్సీలు గారు ఉన్నారంటే మీ పేరు ఎత్తడం కూడా పాపం రావు అంటాడు. నేరస్తుల్లో కూడా కుల వివక్ష చూపించే అద్భుతమైన వ్యక్తి మా గోండారాజు గారు. అంటే చూడండి, ఆలోచించండి.
ఇట్లాంటి చేస్తేనే నక్సలిజం పుడుతుంది.
ఇది నేరస్తులు అరెస్ట్ చేస్తేనా అంటే సుప్రీంకోర్టును బెదిరిస్తున్నాడు ఈసారి ఈయన. సుప్రీంకోర్టు వారు ఇతను మధ్యంతర బెయిల్ ఇతను మిస్యూజ్ చేస్తున్నాడని చెప్పి సుప్రీంకోర్టు వారు బెయిల్ రద్దు చేస్తే, సుప్రీంకోర్టు ఇగో మా వాళ్ళని మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎలా చెప్తే నక్సలైట్లు పుడతారో పుట్టి సుప్రీంకోర్టును బాంబే బెయిల్ చేస్తారండి, లేకపోతే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని చంపేస్తారు వెళ్ళి. ఎవరిని బెదిరిస్తున్నారు సార్ జగన్ గారు? ఏంటండి బెదిరింపులు ఏంటండి? ఇలాంటి వాళ్ళు మన రాష్ట్రాన్ని పరిపాలించాలి. ఇది ఒక పార్టీయా? అర్థం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉంటానండి. మరి మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్.